ఫోన్ కరో సార్, ये సంఘం ద్వారా సార్ తోటి మంచి
అదే ఆయనకు మామూలుగా సెక్యూరిటీ. ఈశ్వరో పాపద్వారవంతే తాపః త్వాం జాతవేదో లక్ష్మీమనపగామి ప్రజ్వాల్య. దీపాల దగ్గర అందరూ కూడా నమస్కారం చేసుకోండి. దీపదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. మధుసూదనాగ్రాపయామి. స్థాపిత ధూపాంతర నివేద్యం నివేదయామి. నారీకేల ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం దేవ శరణ. జై బోలో ఏకదంత మహారాజ్ की, జై బోలో గజానన మహారాజ్ की, శ్రీమన్ మహావిఘ్నేశ్వర మహారాజ్ की జై. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. బ్రహ్మ దివ్యధ్యానాత్ ఆనందో సందేశే శేషా భార్గవే ఏ వేద ప్రతి वो बंद करो, अभी ऑन करो.
నమః. భారత్ మాతాకి జై. మన మహబూబ్నగర్ పట్టణంలో మెట్టుగడ్డ దగ్గర గిరిజన సంఘం వాళ్ళు పెట్టిన వినాయకుడిని దర్శించడం జరిగింది. వినాయక చవితి ఈ విధంగా ఉత్సాహంగా జరుపుకోవడం అనేది మనకు చాలా అవసరం. మన సనాతన ధర్మాన్ని ఇలా ఘనంగా పాటించడం అనేది మన జీవనానికి, మన హిందూ ధర్మానికి ఎంతో అవసరం. భారతదేశం, హిందూ దేశం ఈ విధంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి కొనసాగుతుందనడానికి కారణం మన సనాతన ధర్మం. అది పాటించడమే మన ధర్మం. అయితే ఇలాంటి పండుగలు, ముఖ్యంగా వినాయక చవితి లాంటి పండుగలు మన హిందువులలో ఐకమత్యం, నవ ఉత్తేజం కల్పిస్తాయి. కాబట్టి ఇలాంటి పండుగ జరుపుతున్న నిర్వాహకులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఇది ఇలాగే కొనసాగుతుండాలి, అందరిలో ఐకమత్యం పెరగాలి. మన ధర్మం గురించి ప్రతి చిన్న చిన్న పిల్లలకు కూడా తెలుసుకోవాలి. వినాయకుని యొక్క జన్మ వృత్తాంతం తెలుసుకోవాలి. తర్వాత మనం ఈ వినాయకుని ప్రొసెషన్, ఊరేగింపులు ఎందుకు తీస్తున్నామో కూడా తెలుసుకోవాలి. మన బాలగంగాధర తిలక్ గారు తలపెట్టిన కార్యక్రమాలు ఎందుకో ఇవి కూడా తెలుసుకొని మనమందరం ఐకమత్యంగా మన దేశోన్నతికి పాటుపడాలంటే తప్పకుండా ఇలాంటి పండుగలు జరుపుకుండాలి. తర్వాత మన ప్రధానమంత్రి గారు చెప్పినట్టు 2047 మన యొక్క లక్ష్యం.
సర్వోన్నత భారతదేశాన్ని ఎలాగైతే రూపొందించాలనుకుంటున్నారో దాని గురించి ఇవన్నీ కూడా తోడ్పడతాయి. ఆ దారిలోనే భాగంగానే ఇవన్నీ మనం జరుపుకుంటున్నాం అనే విషయాన్ని మనం అందరం తెలుసుకొని జరుపుకుంటే చాలా మంచిది. కాబట్టి ఈ నిర్వాహకులకు, ముఖ్యంగా ఇక్కడ పాల్గొంటున్న భక్తులందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, గణపతి మహారాజ్కి, గణపతి బప్పా.
మేము గిరిజన భవన్లో గిరిజన విద్యార్థి సేవా సంఘం ఆధ్వర్యంలో మేము స్టార్ట్ చేసి ఈ మట్టి వినాయకుడే ఇది 14వసారి. కావున దీన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని తాండల్లో కానీ, వీధుల్లో కానీ, పట్టణ ప్రాంతాల్లో కానీ, మండల్ లెవెల్లో కానీ ఎవరైనా సరే మనం పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. మనం పర్యావరణాన్ని కాపాడకపోతే రకరకాల వైరస్లు, రోగాలు రావడం జరిగింది. మనము ఒక 4 సంవత్సరాల ముందు కోవిడ్-19 కూడా రావడం జరిగింది. దానికి కారణం మొత్తం మనము పర్యావరణాన్ని కల్తీ చేయడమే. కావున అలాంటి రోగాలను కట్టడి చేయాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయ పౌరుడిపై ఉంది. కావున నేను చెప్పేదే ఒకటే, మా మట్టి గణేష్ మహారాజ్ వేదిక ద్వారా పిలిపించేది ఒకటే, ప్రతి గణేష్ మండపానికి మీరు వచ్చే సంవత్సరం అయినా తక్కువలో తక్కువ మట్టి గణపతులను ప్రతిష్ఠించి మనము పూజ చేసుకొని పర్యావరణాన్ని కాపాడాలి, నీటి కాలుష్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మేము గణేష్ మహారాజ్ మట్టి గణపతి మహారాజ్ కమిటీ తరపున ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరిని పిలిపిస్తున్నాము. ఇక్కడ ఈరోజు తెలంగాణ రాష్ట్రం బీజేపీ కోశాధికారి బండారి శాంతికుమార్ సార్ గారు రావడం జరిగింది. కావున మేము ఇక్కడ పార్టీలకు అతీతంగా ఈ వేడుకను ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానిస్తున్నాము. రేపు ప్రతి ఒక్కరూ అన్నదానం కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కావున నలుమూలల నుండి ప్రతి ఒక్కరు తరలి వచ్చి మా మట్టి గణేష్ మహారాజ్ అన్నప్రసాదాన్ని స్వీకరించాలని ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నాను.